అర్ధరాత్రి సమయం, బస్సులో అందరూ నిద్రలో ఉన్నారు. కర్నూలు సమీపంలో ఉన్నటువంటి హైవేపై ఒక స్లీపర్ బస్సు గమ్యం వైపు దూసుకు వెళుతోంది. ఒక్కసారిగా దేన్నో ఢీకొట్టినటువంటి శబ్దం, క్షణాల్లో వ్యాపించినటువంటి మంటలు, చుట్టుముట్టిన అగ్నికీలల నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్న వారి ఆర్తనాదాలు. కొన్ని క్షణాల్లోనే ఆశలు, కలలు, ప్రాణాలు అన్నీ ఆ మంటల్లో ఆవిరైపోయాయి. సరిగ్గా పది రోజుల ముందు గమనించినట్లయితే ఇదే తరహా దృశ్యం రాజస్థాన్లోని జైసల్మేర్లో స్లీపర్ బస్సు ఆగిపోకముందే షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు వ్యాపించాయి. ఎగ్జిట్ డోర్ ఓపెన్ అవ్వలేదు. ప్రయాణికులు లోపల చిక్కుకుపోయారు. కేవలం నాలుగంటే నాలుగు నిమిషాల్లో బస్సు బూడిద కుప్పగా మారిపోయింది. ఈ రెండు ఘటనల్లో కలిపి మొత్తం నలభై ఆరు మంది సజీవంగా దహనమయ్యారు. అంతకు మించి భయంకరమైన వాస్తవం ఏంటంటే ఇది ఒక్కసారిగా జరిగిపోయినటువంటి ప్రమాదం కాదు. పదేళ్లుగా పెరుగుతున్నటువంటి ఒక రకమైనటువంటి విధ్వంసపు చక్రం అని మనం అనుకోవచ్చు. రెండు వేల పదమూడులో మహారాష్ట్ర బుల్దానా, రెండు వేల పదిహేడులో హైదరాబాద్ సమీపంలోని మన్నగూడ, రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ బుల్దానా, రెండు వేల ఇరవై ఐదులో కర్నూలు. ఏదో ఒక రాష్ట్రం, ఏదో ఒక రాత్రి, కానీ కథ మాత్రం సేమ్ టు సేమ్. బస్సు ప్రయాణం, షార్ట్ సర్క్యూట్, ఎగ్జిట్ జామ్, మంటలు, ప్రజల ప్రాణాలు ఆహుతి. ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు చెప్పుకున్నాం. కానీ ఒక్కసారి మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఈ ప్రమాదాలు ఎక్కువగా స్లీపర్ బస్సుల్లోనే జరుగుతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుకోవాలంటే సౌకర్యం అనేటువంటి ఒక ముసుగులో దాగి ఉన్నటువంటి నిర్మాణ దోషాలు, స్లీపర్ బస్సులు అంటే పడుకునే సౌకర్యం ఉన్నటువంటి ప్రైవేట్ బస్సులు, కానీ వాటి నిర్మాణంలో తొంభై శాతం ఇంజనీరింగ్ ఆమోదం లేకుండా మార్పులు చేసినటువంటి వాహనాలు. బస్సు పైకప్పులో, గోడల్లో, సీటింగ్లో ప్లాస్టిక్, ఫోమ్, ప్యానల్ షీట్లు వాడడం వల్ల ఒక్క మంట చాలు మొత్తం వాహనం బూడిద కుప్పగా మారిపోయి ప్రజల ప్రాణాలను దహించి వేయడానికి. రెండు వేల ఇరవై మూడులో బుల్దానా ఘటనలో అధికారిక నివేదిక ఏం చెప్పింది? బస్సు ఫిట్నెస్ సర్టిఫికేట్ గడువు ముగిసింది, ఎమర్జెన్సీ డోర్ లాక్ అయ్యింది, ఫైర్ ఎగ్జింగ్విషర్ ఖాళీగా ఉంది. ఇక డ్రైవర్ల పక్షాన కూడా ఓ వాయిస్ వినాల్సిన అవసరం ఇక్కడ మనకుంది. ఒక రకమైనటువంటి వాస్తవాలు చూసాం. ఇప్పుడు డ్రైవర్ల పక్షాన వాళ్ళ వాయిస్ కూడా ఒక్కసారి వినాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి? ప్రైవేటు యాజమాన్యాలు చాలా తక్కువ మంది సిబ్బందితోటే బస్సులు నడుపుతూ ఉంటాయి. ఇక అందరూ రాత్రి షిఫ్ట్లు, అలసట, నిద్రలేమి, కొన్నిసార్లు వాళ్ళు చేసేటువంటి తప్పు మద్యం ప్రభావం, మద్యం తీసుకోవడం ఆ ప్రభావం, ఇవన్నీ కలిస్తే బస్సు ఏమవుతోంది? మొబైలు మృత్యుకుహరంగా మారుతోంది.
అదే సమయంలో ప్రయాణికులు నిద్రలో ఉంటారు. ఎగ్జిట్ ఎక్కడుందో కూడా తెలియదు. విండోలు కఠినమైన గ్లాస్తో మూసి ఉంటాయి. మంటల వేడి పెరిగే కొద్దీ అవి తెరుచుకోలేని స్థితికి చేరిపోతాయి. ఇక ఏమవుతుంది? లోపల అసహాయుల కేకలు, బయట రహదారిపై అగ్నికీలల కారణంగా వచ్చే కాంతి. దురదృష్టం ఏంటంటే బస్సు పూర్తిగా దహనమైన తర్వాతే మనం విచారణ మొదలు పెడతాం. ఇది ఎన్నో కేసుల్లో మనం చూస్తున్నటువంటిది. ఇలాంటి ప్రమాదాలు ప్రపంచంలో ఎక్కడైనా జరిగాయా? ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అవును, జరిగాయి. కానీ వాళ్ళు పాఠాలు చాలా త్వరగా నేర్చుకున్నారు. యూరప్, అమెరికా, జపాన్ లాంటి దేశాల్లో ప్రతి బస్సుకు సంవత్సరానికి రెండు సార్లు ఫైర్ సేఫ్టీ సర్టిఫికేట్ తప్పనిసరి. బస్సు బాడీలో వాడేటువంటి పదార్థాలు ఫ్లేమ్ రిటార్టెంట్ కావాలి. ఎగ్జిట్ డోర్లు రెండు వైపులా ఉండాలి. ప్రతి రాత్రి డ్రైవింగ్కి ముందు డ్రైవర్ రెస్టింగ్ అవర్స్ చెక్ చేయాలి. Interior camera monitoring system, real time G P S tracking, ప్రయాణికుల కోసం అలర్ట్ బటన్, ఇవన్నీ కూడా వాళ్ళు సాధారణంగా చేయాల్సినటువంటి విధుల్లో చేర్చేశారు. మరి మన దగ్గర భారత్లో జరుగుతుందంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ కాగితం మీద ఉంటుంది. స్లీపర్ బస్సులు పర్మిట్ పేరుతో నిబంధనలు తప్పించుకుంటాయి. ఫైర్ ఎగ్జింగ్విషర్ ఉందా లేదంటే ఎవరికైనా తెలుసా? ఎవ్వరికీ అది కనిపించదు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందా? ఉందంటే అది ఓపెన్ అవుతుందా? ప్రశ్నలే ఎక్కువ, సమాధానాలు మాత్రం ఎవ్వరికీ లేవు. ప్రతి సంఘటన తర్వాతే మంత్రులు హామీ ఇస్తారు, కఠిన చర్యలు తీసుకుంటాం. ఎన్నోసార్లు విన్న మాటలే, కానీ వాస్తవం మాత్రం ఎప్పటికీ మారదు. మరణాలు పునరావృతమవుతూనే ఉంటాయి. కర్నూలు సంఘటనే తీసుకుందాం. ఆ బస్సుపై పదహారు చలాన్లు పెండింగ్లో ఉన్నాయంటున్నారు. వాటిలో ర్యాష్ డ్రైవింగ్ కూడా ఉంది. ఓకే, లైసెన్స్ లేకుంటే తర్వాత తీసుకోవచ్చు, ఎందుకంటే అది ఒక పేపరు పరిమితి. కానీ ర్యాష్ డ్రైవింగ్ అని కంప్లైంట్ ఉన్నప్పుడు తక్షణం రవాణా శాఖ ఎందుకు స్పందించలేదు? స్టేజ్ క్యారియర్లు అయినప్పుడు నష్టం ప్రజలకు జరుగుతుందని ఇక్కడ అధికార యంత్రాంగానికి తెలియదా? బస్సు యజమానిని పిలిచి ఎందుకు ఈ విషయంపై చర్యలు తీసుకోలేదా అంటే ఒక చలానా ఆన్లైన్లో రిజిస్టర్ చేసేస్తే సరిపోతుంది. అడుగడుగున టూ వీలర్లపై చూపించే నిఘాలో కనీసం సగమైన ఎందుకు ఈ ప్రజా రవాణాకు సంబంధించిన వాటిపై చూపడం లేదు? ప్రశ్న మీకు అర్థమవుతోంది కదా. ఇంతటి ప్రమాదానికి ముందస్తుగా కారణం తెలిసి నిర్లక్ష్యం చేసిన వారిని ఏం చేయాలి? ఇంకొంచెం లోతుగా కూడా అనుకుందాం. ఎప్పటికీ కనిపించాల్సినటువంటి అంశం, ఇప్పుడు ప్రమాదం జరిగినటువంటి బస్సు చలానాలను తీసి మొదలు అవతల పెడితే దానికి సంబంధించినటువంటిది ఒకసారి Andhra Pradesh లో రిజిస్టర్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ డయ్యూడామన్లో చేయించారు. దానికి ఉన్నటువంటి పర్మిషన్నే చూసేట్లయితే సీటింగ్ కోసం పర్మిషన్ తీసుకున్నారు. ఒరిస్సాలో వెళ్ళే మరొక చోట మొత్తం మీద దాన్ని మొత్తాన్ని స్లీపర్గా మార్చేశారు. స్లీపర్గా మార్చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వినియోగంలో పెట్టారు. మరి దీన్ని దీనికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగంలో వచ్చినటువంటి కదలిక ఏమైనా ఉందా?
ఒక బస్సు రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని మళ్ళీ రీ రీ రిజిస్ట్రేషన్ చేయడానికి డయ్యూడామనో ఇంకొకటో ఎక్కడికైతే వెళ్ళారో అక్కడ అధికారులపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది? ఓకే, సీటింగ్కి మాత్రమే పరిమితం ఉన్నటువంటి పరిమితి ఇచ్చినప్పుడు దాన్ని స్లీపర్గా మార్చినటువంటి ఆ వర్క్షాప్ కావచ్చు లేదా అక్కడ ఉన్నటువంటి కంపెనీ కావచ్చు, వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది? ఈ వీటికి సంబంధించి ర్యాష్ డ్రైవింగ్ అనేటువంటి ఒక చలానా విధించిన తర్వాత సంబంధిత వ్యక్తిని తీసుకువచ్చి లేదా ఆ డ్రైవర్ని తీసుకువచ్చి ఆ యజమానిని తీసుకువచ్చి చర్యలు తీసుకునేటువంటి అధికారులను ఏం చేయాలి? వీరందరినీ నిజంగా నడి రోడ్డు మీద నిలబెట్టి షూట్ చేయాలి. ఎందుకంటే ఇంత ప్రమాదానికి కారణం వీళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యం. సో రకరకాల రాష్ట్రాలతో ముడిపడి ఉన్నటువంటి వీటిపైన చర్యలు తీసుకునేటువంటి దమ్ము ధైర్యం ప్రభుత్వాల్లో ఉంటుందా? దీని వెనక మళ్ళీ రాజకీయ కక్షలు, కార్పణ్యాలు, అవసరాలు చాలా చాలా ముడిపడి ఉండటంతో ఈ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. ఒక్కసారి గమనించండి, నిన్న ప్రమాదం జరిగింది కదా, రా నిన్న మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టేసి రెండు తెలుగు రాష్ట్రాలనే తీసుకుందాం, బయట ఎక్కడో అవసరం లేదు. ఈ రాష్ట్రాల్లో ప్రతి ప్రైవేట్ బస్సుని చెక్ చేస్తూ ఉంటారు. స్కూల్లో ప్రమాదం జరిగితే జరిగిన రోజు తెల్లవారి మాత్రమే అన్ని స్కూళ్లలో ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఈ నివేదికలు ఏమయ్యాయో, వీటిపైన తీసుకున్న చర్యలు ఏంటో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బయటకు వచ్చినటువంటి పాపాన పోలేదనేది వాస్తవం. అందుకే ఇలాంటి ప్రమాదాలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. ప్రతి రాత్రి బస్సులో ఎక్కే ప్రయాణికుడు తన గమ్యం గురించి ఆలోచిస్తాడు. కానీ గమ్యం మారిపోతుందని ఎవ్వరూ ఊహించరు. ఎందుకంటే సురక్షితంగా గమ్యం చేరుకుంటామనే ఆశతోటే ప్రయాణం మొదలు పెడతాం. కానీ మనం సౌకర్యం కోసం కొత్త కొత్త బస్సులు కోరుకుంటున్నాం. కానీ సురక్షితం అనేటువంటి మూల విలువను, గ్రౌండ్ రియాలిటీని మర్చిపోయాం. ఈ దేశంలో రాత్రి బస్సు ఎక్కే ప్రతి మనిషి నేను మళ్ళీ ఉదయాన్నే చూడగలనా అని ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వస్తోందా? చివరగా ఒక్క ప్రశ్న, మనం నిజంగా సేఫ్టీ అనే మాటను విలువైనదిగా తీసుకుంటున్నామా, లేక మరో బస్సు దహనం కేసు అయ్యే వరకు మనం చూస్తూ స్పందించకుండా చూస్తూ ఉందామా? ఈ కారణానికి, ఈ సంఘటనకు బాధ్యులు ఎవరు? ఏ ప్రభుత్వాన్ని నిందించాలి? ఏ అధికార యంత్రాంగాన్ని మనం చర్యలు తీసుకోమని కోరాలి? ఇది జరుగుతున్నటువంటి వాస్తవం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అంటే దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో అయినా సరే ఒక చోట రిజిస్టర్ అయినటువంటి బస్సు మరో చోట అవ్వకుండా ఉండాలి. ఏదైతే పరిమితి ఉందో, అంటే పర్మిషన్ ఏదైతే ఉందో, అంటే దానికి సంబంధించినటువంటి సీటింగ్ పర్మిషన్ ఉన్నది, దాన్ని స్లీపర్గా మార్చేటువంటి అవకాశం ఏ వర్క్షాప్లోనూ ఏ కంపెనీలోనూ జరగకూడదు. అలాగే బస్సుకు సంబంధించి ఒక డ్రై ఒక చలానా ర్యాష్ డ్రైవింగ్, పర్టికులర్గా ర్యాష్ డ్రైవింగ్కి సంబంధించినటువంటిది ఎక్కడైనా సరే నమోదైంది అంటే వెంటనే ఆ బస్సును ఎక్కడ ఉన్నా సరే ఇమీడియట్గా సీజ్ చేసి సంబంధిత యజమాని పైన చర్యలు తీసుకోవాలి. ఈ అన్నింటికీ మించి బస్సుకు సంబంధించినటువంటివి డ్రైవర్ ప్రతిరోజు ఖచ్చితంగా అతని రెస్టింగ్ అవర్స్ పైన చాలా క్లియర్గా ఏ రోజుకు ఆ రోజు, అంటే ప్రయాణం ప్రారంభించే ముందే స్పష్టమైన నివేదిక అధికారులు అఫీషియల్గా నిర్ధారించేటువంటి పరిస్థితి కూడా ఉండాలి. దీంతో పాటు బస్ కండిషను, దాని ఫిట్నెస్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లన్నీ కూడా చెక్ చేసిన తర్వాతే ప్రతి ప్రయాణం ప్రారంభం అయ్యేట్లయితే ఈ ప్రమాదాలను కొంతవరకు అడ్డుకొని ప్రజల ప్రాణాలని రక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది.